విదేశాల్లో వైద్య వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి Yarkud International ninety nine percent placement guarantee.
Super. అది మేము ఫ్యాన్స్ అందరూ దీనికోసమే వెయిట్ చేస్తున్నాం ఎప్పటి నుంచో.
ఇద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉంది?
ఏదండి ఫ్రెండ్షిప్ బాండ్ హైలైట్ అన్న, అదే సినిమాకి హైలైట్, అదే క్రక్స్ మూవీకి మొత్తం క్రక్స్ అదే అండి.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా ఉంది?
ఓకే, మూవీ మాత్రం super bumper hit. Shruti Haasan role బాగానే ఉంది అండి, supporting character, but main screen presence అంతా Prabhas Prabhas ది పృథ్వీరాజ్ గారిది, వాళ్ళిద్దరిది.
అంటే మనకి మూవీ చూస్తుంటే మళ్ళీ ఏమైనా కేజీఎఫ్ ఫ్లేవర్ కనిపించిందా?
అది కేజీఎఫ్కి దీనికి సంబంధం లేదన్న, completely different.
సంబంధం లేదు.
So completely different. Movie ending కూడా కరెక్ట్గా స్టాప్ చేసి పార్ట్ టూకి రెడీగా అందరినీ ఫ్యాన్స్ని వెయిట్ చేసేలా చేశారు. చాలా బాగుంది.
అంటే ఎండింగ్ కన్క్లూజన్ కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది అన్నారు చాలా మంది, అట్లా ఏమన్నా అనిపించిందా?
నాకైతే ఏమనిపించలేదు, బాగుంది చాలా.
బెస్ట్ మూవీ సీన్ అంటే ఏం చెప్తారు?
ఫైట్ సీన్ అన్న, అది సెకండ్ హాఫ్లో ఏదో అది విలేజ్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, గూస్ బంప్స్,
ఆ కత్తి ఫైట్ ఎలా ఉంది? కత్తి కత్తితో చేసే ఫైట్.
అది బాగుంది అన్న. ఓకే, thank you.
సో ఒక comeback comeback movie comeback movie అనుకోవచ్చా?
కమ్బ్యాక్ ఏమన్నా ఒక రెండు మూవీస్ మధ్యలో కంబ్యాక్ ఏం లేదన్న, Prabhas ఇప్పుడు స్టార్ మనకి సౌత్కి.
ఆల్వేస్. ఓకే.
ఓకే.
చాలా యాక్టింగ్ ఎలా అనిపించింది?
One time watch. Prabhas కి కొంచెం ఎక్కువ డైలాగ్స్ ఇచ్చుంటే బాగుండు అనిపించింది. అండ్ యష్ అంగళం అయితే లేరు యాజ్ ఎక్స్పెక్టెడ్.
సూపర్ అండి,
Prabhas యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా అంటే చాలా బాగా చేశారు. మళ్ళీ Prabhas గారిని కొత్తగా చూసాం అంతే.
ఫ్రెండ్షిప్ బాండ్ ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్ని రెడీ చేసి పెట్టాడు, వెళ్ళి చూసుకోవడమే మూవీ. ఎక్సలెంట్. Prabhas గారు ఆల్వేస్ Prabhas డార్లింగ్ అండి. మళ్ళీ Prabhas ఎలా ఉన్నారని క్వశ్చన్ క్వశ్చన్ రాంగ్.
బీజిఎం ఎలా ఉంది?
బ్లడ్ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాం. Heart beat heart beat one twenty times కొట్టుకుంటుంది. హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్, ఆ ఒక్కొక్క moment goose bumps, complete complete goose bumps, complete fans of Prabhas fans పండగ. గర్వంగా చెప్పుకోండి ఎక్కడైనా వెళ్ళి మేము Prabhas ఫ్యాన్స్. మా అన్న మాకు చేశాడు, మా కోసం చేశాడు.
అన్న మూవీ కాన్సెప్ట్ ఏందన్న? అన్న మూవీ కాన్సెప్ట్ ఏంది?
Prashanth Neel కాళ్ళకు కాళ్ళకు సలాం కొడతాం Prashanth Neel కి. కంప్లీట్ మాకు మాకు నాలుగైదేళ్ల నుంచి లేని బాధలన్నీ అది పీక్స్ పీక్స్ పీక్స్, ఊహలకు అందంది.
ఇంటర్వెల్ ఫైట్ ఎలా ఉండేది?
బాడీ వైబ్రేషన్స్ వస్తాయి ఒక్కొక్క moment. It was next level, next level. Thank you.
Okay.
As a fans అయితే ఒకసారి అయితే చూడొచ్చు, బట్ నార్మల్ ఫ్యాన్స్ అయితే చూస్తే వాళ్ళకి కష్టమే. కేజీఎఫ్ చూసిన తర్వాత Prashanth Neel మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్ టూ డిజాస్టర్స్ తర్వాత ఈ మూవీ మన Prabhas గారు వేయడం జరిగింది. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాం, బట్ అనుకున్నంత రేంజ్లో అయితే లేదు. ఓకే ఓకే ఉంది. బట్ Prabhas ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు, నార్మల్ పీపుల్ అయితే అంత నచ్చకపోవచ్చు.
ఒక మహాభారతం, రామాయణం మైథలాజికల్ రిఫరెన్స్ బాస్. ఎలా అయితే రాజమౌళి గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, మహాభారతం నుంచి రామాయణం నుంచి మనం వాటర్ తీసుకోవచ్చని. Prashanth Neel గారు has taken a smarter step. ఒక పెద్ద ట్యాంకర్ తీసుకొచ్చి మహాభారతం రిఫరెన్స్ తీసుకున్నారండి. And one more thing, apart from the Prabhas గారు, I'm being a fan of Mahesh Babu sir.
From the last seven years సినిమాలో ఒక ఒక టైటిల్ వస్తుంది సార్, టూ థౌజండ్ సెవెంటీన్ అని. జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు, అందరి హీరోస్కి బ్లాక్ బస్టర్ వచ్చాయి. బట్ మా Prabhas అన్నకి this is the cultest blockbuster. Krishnam Raju గారు, మీ అబ్బాయి Prabhas గారు బ్లాక్ బస్టర్ కొట్టారండి, బ్లాక్ బస్టర్.
Prabhas గారిని ఫుల్ గా స్క్రీన్ ప్రెజెన్స్ చూపించలేదు.
లేదు లేదు, this is absolutely bullshit brother. I'm sorry to use this word, but I'm being a software engineer. నేను చెప్తున్నాను బాస్, ఒక clean, neat and a decent movie without any you know without మీరు ఒక కంప్లీట్ ఫ్యామిలీ తోటి మూవీ చూడొచ్చు. ఇది ఇది పేరుకు I don't know why censor board has given a A certificate, but yes, I truly agree there are there has been కొన్ని సీన్స్ ఉన్నాయి. బట్ బట్ మీకు ఎలా అంటే కంప్లీట్గా బ్రదర్, కంప్లీట్గా Prabhas గారికి ఎలివేషన్. మీకు మీకు ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది, కట్అవుట్ కట్అవుట్ అని. నిజంగా కట్అవుట్ పర్సన్కి కట్అవుట్ బ్లాక్ బస్టర్ దొరికింది. Thank you so much brother.
Hello అండి, నేను మీ వెంకట్. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to I G Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.